ఓం శ్రీమాత్రే నమః. వీక్షిస్తున్నటువంటి భక్త ప్రేక్షక మహాశయులకి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు శుభాకాంక్షలు. మనకి ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో అఖండమైనటువంటి అదృష్టకరమైనటువంటి ఈ ప్రాపంచిక జీవితంలో, లౌకిక జీవితంలో మానవులందరికీ కూడా చాలా ఆనందకరమైనటువంటి రోజు ఈ యొక్క మహర్నవమి. ఎందుకంటే మహర్నవమి రోజున ప్రతి ఇంట్లో, ఎందుకంటే ప్రతి ఇంట్లో లేకపోతే పారిశ్రామికవేత్తలు ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ఆయుధాన్ని వాడుతూ ఉంటారు. అది ఇంట్లో కత్తులు కావచ్చు, లేకపోతే మనకి ప్రోడక్టివిటీ పెంచేటటువంటి ప్రతి యంత్రము కూడా ఆయుధాలతో సమానంగా చూసుకోవాలి. ఎందుకంటే అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు ఏ విధంగా అయితే రాక్షస సంహారాన్ని చేసి ఈ యొక్క భూలోకాన్ని, ముల్లోకాలని, ఎన్నో లోకాలని, అట్లాగే దేవతలని కాపాడినాయో ఆ యొక్క ఆయుధాలని మనము నిత్యము వాడుకోవటం వలన జీవనాన్ని గడుపుతూ ఉంటాం. కాబట్టి ఒక వెహికల్ ద్వారానే మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళి మరి మనం ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటూ ఉంటాం. అట్లాగే ముఖ్యంగా ఒక యంత్రం ద్వారా మాత్రమే తొందరగా ఒక ప్రాడక్టివిటీ పెరిగి ఎంతోమందికి రీచ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి యంత్రము మనం దైవ సమానంగా భావిస్తాం. ముఖ్యంగా మన యొక్క ఈ భరతఖండంలో ప్రతి వస్తువులో కూడా దైవాన్ని చూసేటటువంటి శక్తి కానీ, యుక్తి కానీ, ఆలోచన కానీ ఇవన్నీ కూడా ఒక్క సనాతన ధర్మం ఆచరిస్తూ భరతఖండంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చివరికి ఆయుధము మనకు గుండు గుండు సూదిని కూడా ఒక ఆయుధంగా, ఎందుకంటే గుండు సూది కూడా దాని యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంది ఆలోచించే వాళ్ళకి. కాబట్టి ప్రతిదీ ఆయుధంగా భావించి ఆయుధ పూజ రోజు వీటన్నిటినీ కూడా పెడతారు. ముఖ్యంగా మనకి వరి నాట్లు వేసేటటువంటి వారు, అంటే ఏ మనిషి అయినా సరే ఇంత అన్నాన్ని నిత్యము భుజిస్తేనే లోపల జీవం అనేటటువంటిది ఉత్పత్తి అవుతుంది. వేరే ప్రకృతి సృష్టి ధర్మం ద్వారా వేరే జీవాన్ని ఇచ్చేటటువంటి శక్తి, అది వీర్యశక్తి కావచ్చు, స్త్రీలకైతే పిండోత్పత్తి శక్తి కావచ్చు, ఏదైనా సరే మనం తినేటటువంటి ఆహారాన్ని బట్టి అది బియ్యము కావచ్చు, గోధుమలు కావచ్చు, నవధాన్యాలు కావచ్చు, పండ్లు కావచ్చు, అది ఏదైనా సరే భూమిలోంచి మాత్రమే పుడుతుంది. కాబట్టి ఆ యొక్క భూమిని మరి వరి నాట్లు వేయాలన్నా ఏది చేయాలన్నా ఒక యంత్రము, లేకపోతే ఒక గొడ్డలో, లేకపోతే ఒక పారో, లేకపోతే దానికి సంబంధించిన ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ అనేటటువంటిది, ఒక యంత్రం అనేటటువంటిది భూమిని చక్కగా తవ్వి పునాదులు చేయాలి. కాబట్టి ఆ యొక్క బీజాలను వేయాలంటే ఈ యొక్క యంత్రాలు కంపల్సరీ అవసరం. కాబట్టి వారు ముఖ్యంగా ఎవరైతే వ్యవసాయదారులు ఉంటారో ఆ వ్యవసాయం చేసేవాళ్ళు కూడా తమ యొక్క పనిముట్లన్నీ అక్కడ పెట్టి చక్కగా అమ్మవారు దుర్గాదేవిని మనసులో స్మరిస్తూ వాటికి పసుపు, కుంకుమ, పుష్పాలతో చక్కగా అష్టోత్తరాలు చేసుకొని హారతిచ్చి నమస్కారం చేసుకుంటారు. దాని వలన, ఎందుకంటే ఈ ఆయుధాలు కానీ యంత్రాలు కానీ మొత్తము పాపగ్రహమైనటువంటి మనకి నవగ్రహాల్లో చర్చించుకున్నట్లయితే కుజగ్రహానికి సంబంధించింది. మరి కుజగ్రహము ప్రతి పనిముట్టుకి ఆయనే ఆయుధకారకుడు. ఆయుధాలు అంటే మనకి కుజుడే గుర్తొస్తాడు. కాబట్టి కుజగ్రహానికి సంబంధించి అంటే మంగళుడు, అందుకనే మనకి మంగళ చండిక అంటారు. అంటే ప్రతిదీ కూడా మంగళప్రదంగా జరగటానికి చేసేటటువంటి ప్రయత్నంలో ఈ ఆయుధ పూజని మహర్నవమి రోజున చాలా విశేషంగా చేసుకునేటటువంటి ఒక ఆచారం మనకు ఉంది. కాబట్టి ఈ యొక్క మహర్నవమి రోజున అందరూ కూడా వారికి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈ యాంత్రిక సామాగ్రి అన్నిటికీ అర్చన చేయటం ద్వారా వారికి దీర్ఘాయుష్యువు, ఎన్నో నరఘోషల నుంచి బయటపడటము, మృత్యువు, అపమృత్యువు కాలధర్మంలో మనకి ఎదురు రాకుండా వాటిల్ని ఎదుర్కొనేటటువంటి శక్తి కానివ్వండి, వాటికి శాంతి జరగటానికి చేసేటటువంటి ప్రక్రియలో ముఖ్యంగా ఒక గుమ్మడికాయ, కర్పూరము, కూష్మాండ అంటే కూష్మాండ బలి అంటారు, కర్పూర సహిత కూష్మాండ బలి అని చెప్పి వాటన్నిటికీ కూడా దిష్టి తీసి కొట్టేయటం మన యొక్క అలవాటు. అట్లాగే నిమ్మకాయలు, ఇవి కూడా చాలా చాలా నెగిటివ్ ఎనర్జీని తీసేసేసి పాజిటివ్ ఎనర్జీని నెట్టేటువంటి శక్తి ఒక నిమ్మకాయలకు ఉంది. కాబట్టి నిమ్మకాయల్ని తొక్కించటము, నిమ్మకాయలు దిష్టి తీసి పాడేయటము, నిమ్మకాయలు కట్టడము, వీటి ద్వారా ఆ ఆరా అనేటటువంటిది ప్రతి ఆయుధానికి అట్లాగే వెహికల్స్కి, యంత్రాలకి కూడా రక్షణగా ఉండేటటువంటి ఈ ఐటమ్స్ ఇవన్నీ కూడా. అట్లాగే పసుపు, కుంకుమ, గంధము, పుష్పాలు, అగరబత్తి ఇవన్నీ కూడా కూడా దేవుళ్ళకి మనం ఏ విధంగా అయితే ఇవన్నీ కూడా వాడతామో వీటన్నిటికీ అది వాడటం ద్వారా సుగంధ ద్రవ్యాలు, ఔషధ ద్రవ్యాలుగా వీటిల్ని మనం భావిస్తూ చేసేటటువంటి మానసిక పూజ ద్వారా మనల్ని మనం రక్షించుకుంటూ మన ఆయుధాలని, మన యంత్రాలని రక్షించుకోవడానికి రక్షించుకుంటూ చేసేటటువంటి ఈ పూజ ద్వారా మహర్నవమి రోజున అమ్మవారు మహిషాసురమర్దిని అమ్మవారు ఆ మహిషాసురుణ్ణి ఏ విధంగా అయితే తన యొక్క హస్తాలు అంటే చేతులతో, అసలు ఆ చేతుల్ని ఇన్ని అని చెప్పటానికి ఉండదండి, అన్ని చేతులతో అన్ని ఆయుధాల్ని ధరించి అతన్ని ఆ యొక్క రాక్షసుణ్ణి సంహరించినటువంటి ఆ రోజున ఎంతటి విశేషమైనటువంటి శక్తి ఉంటుందో ఈ ఆయుధాల్ని ఈరోజు పూజ చేసినప్పుడు మనకి కూడా అంతటి శక్తి మనకి లభిస్తుంది. ఆయుధాలు అట్లాగే మనకి యంత్రాలు మనల్ని రక్షిస్తాయి, మన దాకా రాకుండా శత్రువులని నశింపజేస్తాయి, నరఘోషల్ని ప పక్కకి నెట్టేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మహర్నవమి రోజున ఆయుధ పూజ, కాబట్టి ముఖ్యంగా ఈ ఆయుధ పూజ చేసుకున్నటువంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.